ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళందరూ కూడా మంచిగా పూజ చేసుకుంటున్నారనమాట. పూజ చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మ మంచిగా పూజ చేస్తుంది. ప్రేరణ ఈ దేవుడికైతే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి అందరికీ కూడా ఒక్కొక్కరికి ఫస్ట్ సిద్ధార్థ్ వాళ్ళ అమ్మకైతే హారతి తీసుకోమని చెప్పేసి తీసుకోమంది. తర్వాత వాళ్ళ నాన్నకి ఇస్తే అబ్బా చురుక్కుమన్నట్టుగా కాలినట్టుగా అబ్బా పాట ఎంత బాగా పాడావమ్మా అని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఏమో వాళ్ళ అంకుల్ ఏమో నీ పాటకి అసలు లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది అనుకున్నావు కానీ లక్ష్మీదేవిని మొత్తం ఇక్కడే ఉంచేటట్టుగా చేసావమ్మా అని చెప్పేసి చాలా బాగా పాడావు అని చెప్పేసి అంటూ ఉంటుంటే సిద్ధార్థ్ వాళ్ళ అమ్మ ఏమో కొంచెం ఇష్టం లేనట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట. సిద్ధార్థ్ ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. Thank you అమ్మ అని చెప్పేసి అయితే హారతి అయితే తీసుకున్నాడు వాళ్ళ అంకుల్. ప్రేరణ ప్రేరణ గారు చాలా బాగా పాడారండి అని చెప్పేసి అయితే అంటున్నారు. తర్వాత ఏమో సిద్ధార్థ్ వాళ్ళ ఫ్రెండ్ అందరూ కూడా హారతి అయితే తీసుకుంటున్నారనమాట, ఒకరికి ఒకరి తర్వాత ఒకరు. ప్రేరణ ఇంకా దీపం అక్కడ పెట్టేస్తే నిల్ నిల్చుంటే అప్పుడు సిద్ధార్థ్ ఏమో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అమ్మ ప్రేరణ అని ఏ ప్రేరణ ఏ పని చేసినా సరే అది అందరూ మెచ్చుకునేలా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంటే ప్రేరణ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. వాళ్ళ అమ్మ ఏమో కొంచెం ముఖం తిప్పుకుంది. If you like this video please subscribe.